తప్పు చేసిన వాళ్ళే తలెత్తుకొని తిరుగుతావంటే పారిపోవలసిన కర్మ మనకేందో ఉమాదేవి. మనం ఏండే ఉంటాం, కానీ విడిపోయి ఉంటాం.
ఏందమ్మా అరుస్తాండావు?
అరవడం కాదు, అమీ తుమీ తేల్చుకుందామని పిలిచినాను.
అంటే
ఆస్తి మొత్తం నా మనవడి పేరు మీద రాయాలని నిర్ణయించుకున్నాను.
అంతా ఆడి పేరు మీద రాస్తే మరి నా భార్య పిల్లలు ఏమైపోవాలి?
పోయి గంగలో దూకండి. తల్లి పగని పంచుకోని నీకు ఆస్తి పంచమని అడిగే హక్కు లేదు.
లేదని చెప్పనీకి నీకేం హక్కుండాది?
ఇది నా మొగుడు సంపాదించిన ఆస్తి కాబట్టి అన్ని హక్కులు నావే. నాకు నచ్చినోడికి రాసిచ్చుకుంటాను. అడగడానికి నువ్వెవర్రా?
ఈ ఆస్తంతా నాయనొక్కడే సంపాదించలేదు, ఇందులో నా కష్టం కూడా ఉండాది. వాటాలేస్తానను ఒప్పుకుంటాను, కానీ మొత్తం అంతా ఈడి పేరునే రాస్తానంటే ఎలా ఒప్పుకుంటాను?
ఊరుకోకేం చేస్తావు మావా? ఎప్పుడైతే పగ మర్చిపోయి ఆ పెద్దిరెడ్డి గడప తొక్కావో అప్పుడే నువ్వు అమ్మమ్మ దృష్టిలో చచ్చిపోయావు. శవానికి ఆస్తి రాసివ్వలేం కదా.
అక్షయ్, పిచ్చి పిచ్చిగా మాట్లాడబోకు. చిన్నపిల్లోడివి చిన్నపిల్లోడు లెక్కుండు, మర్యాదగా ఉంటాది.
ఏందే నోరు లేస్తా ఉండాది?
నోరు కాదు, ఎక్కువగా వాగితే చెయ్యి కూడా లేస్తాది.
గాజులు తొడుక్కుని ఎవరు లేరు ఇక్కడ.
గాడిదలకి గాజులు తొడిగినా లాభం ఏమీ ఉండదు.
కరెక్ట్గా చెప్పినావు బావా. ఇప్పుడు వరకు నన్ను మోసం చేస్తూ బతికారు, ఇప్పుడు రంగులు బయటపడినాయి కదా, అందుకే ఇట్టా ఆస్తి తగాదాలు తీసుకొచ్చి నన్ను నా భార్యని సిరిని లొంగ తీసుకోవాలని చూస్తున్నారు.
లొంగ తీసుకోవాల్సిన అవసరం నాకు లేదురా.
అలా అని నువ్వు తీసుకునే ప్రతి నిర్ణయానికి తలాడించడం నాకు చేత కాదు.
ఏం చేస్తావురా? ఏ క్షణంలో నువ్వు పగని మర్చిపోయినావో అప్పుడే నా మనసులో చచ్చిపోయినావు. అసలు నాతో మాట్లాడే అర్హతే కోల్పోయినావు. నా ఆస్తి విషయంలో నాకు నచ్చిన నిర్ణయం తీసుకుంటాను. ఏం చేసుకుంటారో చేసుకోండి.
నానమ్మ, కష్టపడి ఆస్తుల్ని సంపాదించుకోవచ్చు, కానీ అయిన వాళ్ళని ఆప్తుల్ని సంపాదించుకోలేవు. దగ్గరగా ఉన్నప్పుడు విలువ తెలియంది, దూరం అవుతున్నప్పుడు బాధని కలిగించేది ప్రేమే.
పగ కోసం ఆ ప్రేమని దూరం చేసుకోవాలనుకుంటున్నావు. మా అందరికీ పెద్ద దిక్కు అయి ఉండి నువ్వే ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు నానమ్మా.
ఎవరెలా మాట్లాడాలో ఏం చేయాలో నువ్వు చెప్తే తెలుసుకునే స్థితిలో మేమేం లేం. దిక్కుమాలిన సలహాలు ఇవ్వడం మానేసి నీ లిమిట్లో నువ్వు ఉండు. ఈ ఇంట్లో ఏం జరిగినా అమ్మమ్మ ఇష్ట ప్రకారమే జరగాలి, జరుగుతుంది కూడా. ఎవరు అడ్డుపడినా అమ్మమ్మ ఆస్తి నా పేరు మీద రాస్తుంది. ఎవరేం చేస్తారో చేసుకోండి.
అదెలా కుదురుతుంది? నీకు ఇంటికి ఏ సంబంధం లేదు. వాడు ఆస్తి గురించి అడిగితే నన్ను అడగాలి.
నీ దగ్గరే ఉంది చిప్ప, నువ్వే అడుగు తినేవాడివి. అటు అన్నం మీద ఇటు బావ మీద ఆధారపడి బతికేవాడివి, నువ్వు కూడా మాట్లాడతావా?
నా దగ్గర ఉంది చిప్పే అనుకో, కానీ నీకు ఆ చిప్పలోనే వాటా చెల్లుతుంది. కానీ ఈ ఇంటికి సంబంధించిన ఏ రూపాయి నీది కాదు, గుర్తుంచుకో.
ఆ మాట చెప్పనీకి నువ్వెవరయ్యా? ఇది నా పెనిమిటాస్తి.
నీ పెనిమిట ఆస్తే, కానీ చట్ట ప్రకారం ఇంటి వారసులకే ఆస్తి చెల్లుతుంది. అడ్డమైన ప్రతివాడికి రాసివ్వడం కుదరదు.
అబచా, చట్టం మాకు తెలుసు. నేను మేజర్ని, అమ్మమ్మ ఇంటి పెద్ద దిక్కు. తను బతుకున్నంత వరకు మీకెవ్వరికి ఈ ఆస్తి మీద రైట్స్ ఉండవు. తన ఇష్ట ప్రకారం ఎవరికైనా ఆస్తిని రాసివ్వచ్చు. అప్పుడు అడ్డమైన దానివి నువ్వు అవుతావు, నేను కాదు.
శభాష్రా మనవడా, గట్టిగా ఇచ్చినావు. అమ్మికి దిమ్మ తిరిగిపోయినాది. ఈడు నా మనవడు మాత్రమే కాదు, నా ఆశ, ఆశయం, ఆయుధం. నా పగకి ఆస్తికి వీడే వారసుడు. నీకంతగా ఆస్తి కావాలనుకుంటే పోయి ఆ పెద్దిరెడ్డి చెప్పులు కడుగు. ఈ మధ్య నీకు బాగా అలవాటైపోయినాది కదా, పగని మర్చిపోయి పౌరుషాన్ని ఇడిచి నీ కూతుర్ని ఆ సంజయ్ గాడికివ్వమని సిగ్గు లజ్జ ఇడిచిపట్టిపోయి అడుగుతా ఉండావు కదా. పో, పోయి ఆడికాడికే పోయి ఆడి నేల తుడిసి పాలేరిగా పడుండు.
ఆ అవసరం మా పెనిమిటికేమీ లేదు. మేం బోవాలనే గాని మా అన్న మమ్మల్ని నెత్తిన పెట్టుకుని చూసుకుంటాడు.
మరెళ్ళి ఊరేగచ్చు కదా, ఇదంతా ఎందుకు?
మేము ఇంట్లో నుంచి ఒక్క అడుగు కూడా బయట పెట్టము. నీలాగా పుట్టింటి మీద పడి తినే అలవాటు మాకు లేదు.
ఏమైనాది?
ఎవ్వరూ మాట్లాడరింది. ఏం జరుగుండాది?
నటించకింద్రాణి, ఇదంతా నీకు తెలియకుండా జరుగుతున్నట్టు, నీకు సంబంధం లేనట్టు సగంలో వచ్చి మొహం అయోమయంగా పెట్టేస్తే నమ్మేయడానికి మేమేం వెర్రోళ్ళం కాదు.
ఏం జరిగినది? మళ్ళీ ఏం గొడవకి దిగినారు? మా అన్నయ్యని ప్రశాంతంగా బతకనీరా?
ప్రశాంతంగా ఉండాల్సింది మేము. ఆడికే పెళ్ళాం కొంగు పట్టుకుని ఆడంగోళ్ల బాగానే ఉన్నాడు.
అమ్మా, నోరు కాస్త దగ్గర పెట్టుకుని మాట్లాడు.
అమ్మమ్మ అన్న దాంట్లో తప్పే ఉంది. మీ అన్న చేసేది అదే కదా.
అక్షయ్, ఇంకొక మాట నోరు జారితే పళ్ళు రాలగొడతాను. అమ్మా, ఆస్తి పంచుడులేదేమీ లేదు, ముందేంటి తీసుకుని లోపలికి పో.
లోపలికి పంపించే ముందు ఇంత ఇసవిచ్చి కాటికి పంపించవే, దరిద్రం తీరిపోద్ది.
అమ్మా,
లేకపోతే ఏందే, కట్టుకున్నోడు నా కళ్ల ముందే కన్ను మూసినాడు. పెద్ద కొడుకు నేను చచ్చినా పర్వాలేదని బతికుండాడు. చిన్న కొడుకు అవమాన భారంతో యాడికిపోయినాడో తెలీదు. కనీసం కూతురైనా అండగా ఉంటాది అనుకుంటే నువ్వు పగ నిడిచిపెట్టి నన్ను పక్కన పెట్టినావు. అందుకే నా ఆస్తికి వీణ్ణి వారసుని చేసుకుంటే వీడు నా పగని సాధిస్తాడు.
ఏందమ్మా నువ్వు? అందరూ కలిసి ఉండాలని నేను ఆరాట పడతా ఉంటే దూరంగా పోతానంటావేంటి? నీకేమైనా మతిపోయినాదా?
మతున్నది కాబట్టే ముందుగానే జాగ్రత్త పడతా ఉండాను. నేను బతికున్నదే నా మొగుని సంపినోణ్ణి సంపనీకి. ఆడి సావు చూసే వరకు నాకు సావు రాదు. మీరు నా పగని తీరుస్తారన్న నమ్మకం నాకు లేదు. ఇప్పుడు నా మనవణ్ణి దత్తత తీసుకుని ఈ ఇంటికి నా పగకి వీణ్ణి వారసుని చేస్తాను. ఎవరికి ఇష్టం ఉన్నా లేకున్నా ఇదే నా నిర్ణయం.
అయితే నా నిర్ణయం కూడా విను. ఈ ఆస్తిలో నాకు కూడా వాటా ఉంటాది. నేను ఒప్పుకుంటేనే ఈ ఆస్తి నీకు దక్కుతాది. ఈ ఆస్తిని పంచుకుని ఈ ఇంటిని ముక్కలు ముక్కలు చేస్తానంటే నేను ససేమిరా ఒప్పుకోను. కాదు కూడదు అని మొండిగా గొడవ చేస్తే నా శవాన్ని చూడాల్సొస్తాది.
అక్షయ్, నా మీద ఎట్టాగా నీకు ప్రేమ లేదాయే? గౌరవమైనా ఉంటే నోరు మూసుకుని లోపలికెళ్ళు.
నాకు నీ మీద ఎప్పుడూ గౌరవమే ఉందమ్మా, కానీ నువ్వే చాలా మారిపోయావు. నువ్వు కనిపించినప్పుడు కూడా నేను నిన్నెప్పుడు చూస్తానా అని ప్రతి క్షణం నీ గురించి ఆలోచిస్తూ బతికాను. నువ్వేమో నేను పోయాను అనుకుని బతికావు. అది నీకు నాకు ఉన్న తేడా. నేనిప్పుడు ఆలోచించేది కూడా నీ గురించే. అది నీకు అర్థం కాకపోతే నేనేం చేయలేను. నిన్ను పట్టించుకునే అన్న కోసం నీ కడుపున పుట్టిన కొడుకునే కాదనుకుంటున్నా. నీలాంటి తల్లి ప్రపంచంలో ఎక్కడా ఉండదు. ఇప్పుడు అనిపిస్తుందమ్మా అసలు నేను ఎందుకు వచ్చానా అని. ఛే!
నీకీ జన్మలో బుద్ధి రాదే, నీ చావు నువ్వు చావు.
చూసినావా అన్న వాళ్ళెట్టా మాట్లాడుతుంటారో?
వద్దు ఇంద్రాణి, నువ్వేం చెప్పొద్దు. వాళ్ళని ఆస్తి గురించి అడగమని ముందే చెప్పి వాళ్ళిద్దరినీ మీ అన్న మీద కుసుగొల్పి ఇప్పుడు అందరి ముందు మీ అన్నకి సపోర్ట్ చేస్తున్నట్టు మాట్లాడుతున్నావు. ఏం తెలివింద్రాణి, నీ నాటకం అదిరిపోయిందనుకో.
చూడన్నా, నాకు నీ మీదున్న ప్రేమ నాళ్ళెట్టా ఎగతాళి చేస్తా ఉండారో.
వద్దింద్రమ్మా, ఇంకేం చెప్పొద్దు. ఎంత కష్టపడినా కాకి కోకిల కాలేదు. అలాగే నువ్వు మారినావని మమ్మల్ని నమ్మించడానికి ఎంత ప్రయత్నించినా ప్రయోజనం లేదు. దూరం నుంచి చూస్తే ఆకాశం భూమి కూడా కలిసినట్టే కనిపిస్తాది. కానీ అవి రెండు ఎప్పటికీ కలవన్నది ఎంత నిజమో, నువ్వు మారవన్నది కూడా అంతే నిజం. అనవసరంగా నటించి ఆ కన్నీళ్లను వృధా చేసుకోమాక.
ఏందన్నా అట్టా మాట్లాడుతుంటావు? నా గుండె బరువెక్కిపోతా ఉండదన్నా, రెండుగా చీలిపోతుందేమోనన్న బాధ కలుగుతా ఉండదన్నా. ఎవరు అవమానించినా భరిస్తాను, ఎవరు అనుమానించినా సహిస్తాను. గాని నా వంక ప్రేమగా చూసే నా అన్న కళ్ళు ద్వేషంగా చూస్తే మాత్రం చచ్చిపోవాలనుండదన్నా.
ఎవరు ఎలాగైనా చావండి, మమ్మల్ని మాత్రం ప్రశాంతంగా బతకనివ్వండి చాలు. ఉమాదేవిరా.
రా.
మొసలి కన్నీరు కారిస్తే ఎవరూ నమ్మరింద్రాణి. నీకింతకు ముందు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. మనుషులకు మంచి అలవాటైతే చెడు అనే పదాన్ని కంటికి కనబడనంత దూరం తరిమి కొడతారు. ఇప్పుడు బావ చేస్తుంది కూడా అదే.
ఇంద్రాణి, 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 ఏంది ఏందా పిచ్చి పని?
నా అన్న నాతో మాట్లాడినప్పుడు, నన్ను నమ్మనప్పుడు నేను బతికుండా అనవసరం.
ఏంది ఇంద్రాణి, నీ అన్న మాట్లాడకపోతే నువ్వు ప్రాణం తీసుకుంటావా? ఆగు.
నా అన్న అసహించుకునే ఈ ప్రాణం నాకొద్దు.
అయ్యో, నీకెట్టా చెప్పాలా? అయ్యా, అయ్యా, ఏమయ్యా? అయ్యో ఇంద్రాణి, ఇంద్రాణి, అన్నా,
తప్పమ్మా. ఇంద్రాణి, ఇంద్రాణి, ఇంద్రాణి,
ఏమైంది?
మీ అమ్మ ఉరేసుకుంటున్నది.
చూడరా
అమ్మా,
ఏం జరుగుతుంది?
ఇంద్రాణి ఉరేసుకుంటున్నదత్తా.
అమ్మా,
ఇంద్రమ్మ, ఇంద్రమ్మ,
నాన్న, నాన్న వెళ్ళండి నాన్న. ఈ టైంలో కూడా పంతాలేంటి? వెళ్ళండి నాన్న,
ఇంద్రమ్మ, తలుపు తీయవే.
వెళ్ళి అత్తని కాపాడండి నాన్న, ప్లీజ్.
అమ్మా,
ఇంద్రాణి,
ఇంద్రమ్మ,
తలుపుతి.
ఇంద్రాణి.
ఇంద్రమ్మ, మమ్మల్ని అన్యాయం చేసి పోతావా ఇంద్రమ్మ?
అయ్యో ఇంద్రమ్మ, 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 అయ్యో ఇంద్రమ్మ,
అత్త లేద్దా, అత్త అత్త అత్త
అమ్మా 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 అమ్మా
ఇంద్రమ్మ, లేవే, లేమ్మా, లే
అమ్మా, ఇలా వచ్చి కాళ్ళు రుద్దమ్మా. అత్త
అమ్మా
తల్లి, ఇంద్రమ్మ, అమ్మ ఇంద్రమ్మ,
అత్త అత్త లేద్దా,
అమ్మా
అయ్యో నా బిడ్డ, అయ్యో
అమ్మా లేమ్మా.
అత్త అత్త లేద్దా.
అమ్మా అమ్మా
అయ్యో
అమ్మా అమ్మ, నువ్వు వెళ్ళి మంచినీళ్ళు తీసుకురా.
అమ్మా
ఇంద్రమ్మ, ఇంద్రమ్మ, ఎంత పని చేసినావే తల్లి.
సిరి,
అయ్యో నీళ్ళు చలవే.
అమ్మా
అత్త.
ఇంద్రమ్మ లేమ్మా, లే. రే, ఇక్కడ గాలి అడ్డల్లా బయటికి తీసుకెళ్దాం పారా.
పదండి.
అమ్మా
అమ్మా
మెల్లగా మెల్లగా తల్లి, రామ్మా, రా తల్లి. నీకేమైనా అయితే నేనేమైపోవాలి తల్లి.
అమ్మా, ఏంటమ్మా నువ్వు చేసిన పని? నీకేమన్నా పిచ్చా?
పిచ్చేరా, మా అన్నంటే నాకు పిచ్చి. కన్న తల్లి కన్నా, కట్టుకున్న మొగుడు కన్నా, ఆఖరికి నీ కన్నా కూడా మా అన్నంటేనే ప్రాణంగా పెరిగాను. ఇప్పుడు ఆ అన్నే నన్ను అపార్థం చేసుకుని దూరం పెడతా ఉంటే ఈ ప్రాణం ఉన్నా ఒకటే, పోయినా ఒకటే.
ఇంద్రమ్మ, నీకు నీ అన్న మీదున్న ప్రేమ వాడికి కూడా నీ మీద ఉండుంటే అసలు నీకు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. తెలుసుకో.
తెలుసుకున్నానమ్మా. మా అన్న నన్ను అసహించుకోవడానికి, అపార్థం చేసుకోవడానికి కారణం ఎవరో పూర్తిగా తెలుసుకున్నానమ్మా. ఇంతకాలం ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోకుండా మా వదిన్ని బాధ పెట్టి చాలా పెద్ద తప్పు చేశానని చాలా ఆలస్యంగా తెలుసుకున్నానమ్మా.
ఏందే నువ్వు తెలుసుకున్నది? నీ మంచి కోసం ఆలోచించే మమ్మల్ని తప్పు పట్టి కొత్తగా వదిలే అంటూ బంధాల గురించి మాట్లాడుతా ఉండావు.
కొత్త విషయాలు తెలుసుకుంటా ఉన్నాను కదమ్మా. మీరు చేసిన పనుల వల్లే నాకు ఈ పరిస్థితి వచ్చినది. అందులో నా తప్పేమీ లేదని, నేను మారిపోయినానని మా అన్నకి ఎట్లా చెప్పాలి? నా బాధ ఎలా అర్థమవుతాదమ్మా?
ఇంద్రమ్మ, మారినా అని చెప్పనీకి ప్రాణాలు తీసుకోవాల్సిన అవసరం లేదు. అయినా మార్పు అనేది మాటల్లో కాదు, మనిషిలో కనపడాలి. ఆ నమ్మకం నాకు లేదు. అందుకే మళ్ళీ చెప్తా ఉండాను, నీ వల్ల నాకు గాని నా భార్యకు గాని నా కూతురుకు గాని ఎటువంటి ఇబ్బంది రావడానికి వీల్లేదు. నిజంగా నీకు మారాలనే ఆలోచనే ఉంటే చస్తానని ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయడం మానేసి ఏం చేస్తే నీ అన్న సంతోషపడతాడో, ఏం చేస్తే మళ్ళీ నీ అన్న నీతో ప్రేమగా మాట్లాడతాడో ముందచ్చేయి. తప్పుదోవ పట్టిన కొడుకున్నాడు, ప్రేమగా పిలిస్తే చూడాలని ఆశపడే భర్తున్నాడు, నీకంటూ ఓ కుటుంబం ఉంది. ముందు దాన్ని చక్కదిద్దుకో.